Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ రెండు చేతులు మన చరణ్ ప్రార్థన చేసుకుందాం. చాలా సమయం అవుతుంది. యాక్చువల్గా టైం ఏంటంటే ఒక మధ్యాహ్న కాల సమయంలో నిద్రపోయే టైం. రాత్రి పొద్దున్న తింటుందంటే వాక్యం మధ్యలో ఆటోమేటిక్గా మనకి మరి వద్దనుకున్న కళ్ళు మూతపడతాయి. అది దేవుడు మన శరీరంలో పండించే బలం యొక్క ఎంతో గొప్ప. కాబట్టి దేవుని కృప అయితే చక్కగా భోజనం పెట్టి మమ్మల్ని కూర్చోబెట్టారు. ఏమన్నారంటే, అయ్యగారు మీరు ఎన్ని గంటలు చెప్పినా మేము కాస్త ఓపికగా ఆలకించాలండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. మరి ఈరోజు ఈ యొక్క సభలకి ప్రేమతో నన్ను ఆహ్వానించినటువంటి దైవజనులు పెద్దలు పాస్టర్ ప్రభులాలమయ్య గారికి ప్రభు నామంలో వందనాలు. అలాగే ప్రసాద్ గారికి, ఆదర్శ వారి యొక్క మిస్సెస్ సుస్మిత గారికి, వారి కుటుంబానికి కూడా నా వందనాలు. అలాగే ఇక్కడ మరి దైవజనులు చాలా పెద్దవారు ఉన్నారు, నాకంటే అనుభవం వారు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘ పెద్దలకు, సువార్తమ్మలకు కూడా, అలాగే విశ్వాసులందరికీ కూడా వందనాలు. ప్రత్యేకంగా ఇంతసేపు మరి గాన పరిచర్య చేయడానికి సంగీతం అందించినటువంటి మరి వారు కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుని ఒక గంట సమయం దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, మంచి దేవుడా, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ 2026 సంవత్సరంలో ఈ ఫిబ్రవరి నెల 2వ తారీఖున, 3వ తారీఖున, 4వ తారీఖున ఏర్పాటు చేసినటువంటి క్రీస్తు సువార్త మహోత్సవాల్లో ఈ రెండో రోజు మధ్యాహ్న కాల సభకు నాయన నేను నిలబడడానికి మీరు చూపిన కృప కొరకై నీకు వందనాలు. ఇంతవరకు ప్రార్థన ద్వారా, పాటల ద్వారా, వాక్యం చదువుట ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకున్నారు. అలాగే ఈ సమయంలో ప్రభా వాక్యాన్ని విప్పుతుండగా నేను మాట్లాడితే ఏ ఒక్కరికి ఉపయోగం లేదు కనుక మీరే నాలో ఉండి కావలసిన వర్తమానాన్ని మీరు అందించమని, వచ్చిన సేవకులను, ఇక్కడున్న సంఘాలను, బిడ్డలను మీరు బలపరచమని, ప్రత్యేకంగా ప్రభులామయ్య గారిని వారికి అప్పగించిన కుటుంబాన్ని, సంఘాన్ని దీవించమని, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి నన్ను మమ్మల్ని బలపరచమని, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి దేవుని నామమును మహిమపరుద్దాం. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం శ్రద్ధగా ఆలకిద్దాం. ఇప్పటి వరకు పాటలు పాడాం. ఒకవేళ క్రైస్తవ సంగీతంలో ఎవరైనా పాట పాడినప్పుడు ఆ పాట నచ్చితే మళ్ళీ రెండోసారి పాడించుకోవడానికి ఇష్టపడతాం. కానీ ఒకసారి ప్రసంగం వినేసిన తర్వాత ప్రసంగం బాగుంది అయ్యగారు మళ్ళీ చేయండి అని వాళ్ళు ఎవరు లేరు. తెలుసండి, పాట బాగుందనుకోండి మళ్ళా పాట పాడించుకుంటారు, కానీ వాక్యం బాగుందని చెప్పి మళ్ళా చెప్పమని వాళ్ళు ఎవరు అనరు. ఎందుకంటే ఎంతసేపు ఎప్పుడు విలేస్తాడా మైకెట్టుకున్నాడు అని తిరుగుతుంటారు జనాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదేమైనా ఈ దినము ఈ మధ్యాహ్న కాల సమయంలో కొన్ని మాటలు మనం ఆలకిద్దాం. మరి నేటి కాల పరిస్థితులను బట్టి దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షతలో నేను తయారు చేసుకున్న ప్రసంగంలో ఒక ప్రసంగం ఏంటంటే, నీవు నేటి కాలంలో వేటిని ప్రేమిస్తున్నావు లేదా దేనిని ప్రేమిస్తున్నావు, దాన్ని బట్టి కొన్ని మాటలు తెలియజేసి నా సమయాన్ని నేను ముగించాలని ఆశపడుతున్నాను. మొదటి మాటగా యోహాను సువార్త 3వ అధ్యాయము ఎవరైనా 19వ వచనము చదువుతారని ఆశపడుతున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనము చదువుతారా? అవును. ఓకే. యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనము. మైక్ ఎవరన్నా అలా పిలవనివ్వండి, లేకపోతే నాకు అర్థమయ్యేలా కొంచెం దూరం అవుతుంది కనుక నేనే చదువుతాను. ఏమనుంది అని ఆలోచన చేస్తే ఆ తీర్పు ఇదే. ఏంటి ఆ తీర్పు అంటే, వెలుగు లోకములోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి అని రాయబడింది. ప్రియమైన దేవుని సంగమా, మరి ముమ్మిడివరం గొల్లల వీధిలో ఉంటున్న గ్రామ ప్రజలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, నేటి కాలము లేదా నేటి సంఘము, నేటి సమాజము దేనిని ప్రేమిస్తుంది అని ఆలోచన చేస్తే వెలుగు దగ్గరికి రావడానికి ఎవరు ఇష్టపడట్లేదు. చీకటిలోనే, చీకటి కార్యాల్లోనే ఉండిపోతున్నారు తప్ప వెలుగైనటువంటి యేసయ్య దగ్గరికి ఎవరు కూడా రాలేకపోతున్నారు. మరి ఈ యోహాను సువార్త 3వ అధ్యాయము ఈ 19వ వచనంకి పై వచనం ఏమనుందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తనకున్నటువంటి ఏకైక కుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి మనందరి కొరకు ఈ లోకంలో పంపించడం జరిగింది. ఎందుకు పంపించడం జరిగింది అని ఆలోచన చేస్తే, అసత్యములో ఉన్న వాడిని సత్యములోనికి నడిపించడానికి, చీకటిలో ఉన్న వాడిని వెలుగులోకి నడిపించడానికి, మరణములో నుండి జీవములోనికి నడిపించడానికి యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించడం జరిగింది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఏమనుంది అని ఆలోచన చేస్తే, చాలా మంది ప్రజలు వెలుగును ప్రేమించలేకపోతున్నారంట, చీకటిని మాత్రమే ప్రేమిస్తున్నారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చీకటిని ప్రేమించేవారుగా కాదు, వెలుగు యొద్దకు వచ్చి వెలుగును ప్రేమించేవారుగా మనము ఉండాలి. అయితే చీకటిని ప్రేమించేవారు చేసే కార్యాలు ఎలా ఉంటాయో కొన్ని మాటలు ఇందులో నుంచి కొన్ని మాటలు నేను చూపించాలని ఆశపడుతున్నాను. ఒకటి, యోహాను సువార్త 12:35 మనం చదువుకున్నట్లయితే, యోహాను సువార్త 12:35 మనం చదువుకున్నట్లయితే ఒకసారి చూడండి. యోహాను సువార్త 12:35. అందుకు యేసు, ఇక కొంతకాలము వెలుగు మీ మధ్య చీకటి మిమ్మల్ని కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగుండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తను ఎక్కడికి వెళ్ళినో వాడు ఎరగడు. ప్రియమైన దేవుని సంగమా, గ్రామ ప్రజలారా, ఎవరైనా ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను కూడా చీకటిలోనే ఉండిపోతే మన గమ్యం ఏంటో తెలీదు, మన మార్గం ఏంటో తెలీదు, మనం ఎక్కడికి వెళ్తామో కూడా మనకి తెలియదు. మరి చీకటిలో చూడండి, మీరు ఎప్పుడైనా చూసి నడిచేటప్పుడు మన అడుగు రాయి మీద పడుతుందా, గోతులో పడుతుందా, తుప్పల్లో పడుతుందా, చెత్తలో పడుతుందా అన్నది మనకు తెలియదు. అదే మన ముందు వెలుగు ఉందనుకోండి, ఆ వెలుగు ఏం చేస్తుంది? మనకు దారిని చూపిస్తుంది. ఆ వెలుగు ఏం చేస్తుంది? మనల్ని నడిపిస్తుంది. ఇప్పుడు చాలా మంది ప్రజలు వెలుగు దగ్గరికి రాలేకపోతున్నారు, చీకటిలోనే ఉండి చీకటి కార్యాల్లోనే మగ్గిపోతున్నారు. కానీ వెలుగైన యేసయ్య దగ్గరికి ఎవరు రాలేకపోతున్నారు. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటి అని ఆలోచన చేస్తే, చీకటిలో ఉన్నవాడు ఎక్కడికి వెళ్తున్నాడో వాడికి తెలియలేదంట, అది ఏ గమ్యమో వాడికి తెలియలేదంట. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో చీకటి ప్రయాణం చేస్తున్న వాడితో దేవుడు మాట్లాడుతున్న మాట, నువ్వు చీకటిలో ఉండిపోకూడదు. నిన్ను నన్ను వెలిగించడానికి పరలోకము నుండి భూలోకానికి యేసుక్రీస్తు వారు వెలుగుగా వచ్చారు. ఆ వెలుగు యొద్దకు నువ్వు రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండో మాటగా, ఇందులో రెండో మాటగా ఒకటో యోహాన్ రాసిన పత్రిక, యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక, యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము,
వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు
వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటికీ చీకటిలోనే ఉన్నాడు.
తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
ప్రియమైన దేవుని సంగమా, మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలో మాట్లాడి తెలుసా, నీవు వెలుగులో ఉన్నానని చెప్పుకొని నీ సాటి సహోదరుని ఒకవేళ నువ్వు ద్వేషిస్తే, నువ్వు విమర్శిస్తే, నువ్వు పట్టించుకోకపోతే, ప్రేమింతనానని పైకి ఒకలాగా లోపల ఒకలాగా మాట్లాడితే ఇంకా నువ్వు వెలుగులో వచ్చిన దానివి కాదు, ఇంకా నువ్వు చీకటిలోనే ఉన్నావు. తెలుసండి, ఈరోజు చాలామంది విశ్వాసులు పైకేమో వందనాలు చెప్తారు, లోపల తందనాలు ఆడుతుంటారు. తెలుసా? మా ఏం చేస్తుంటారు, ముందేమో వందనాలు అంటారు, వెనకాల తందనాలు ఆడుతుంటారు. మా పాస్టర్ గారిలో పాస్టర్ గారు ఉన్నారు, ఆయన పేరు యోహాను. ఇంతకు ముందు వచ్చాడు, మీకు గుర్తుందో లేదు, కొన్ని ఉపవాస మీటింగ్లు. ఆయన అంటున్నాడు కదా, నేటి కాలంలో ప్రజలంట పైకి పరిశుద్ధం, లోపల కుశుద్ధం అంట. అంటే పైకి ఏమో అందంగా మాట్లాడుతున్నారు, లోపల ఏదో ఒకటి పెట్టుకొని ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా ప్రియమైన దేవుని సంగమా, నీ సాటి సహోదరుని నువ్వు ద్వేషిస్తే, నువ్వు సహవాసములో ఉన్నా, నువ్వు సంఘములో ఉన్నా, నువ్వు ప్రార్థనలో ఉన్నా, నువ్వు ఇంకా చీకటిలోనే ఉన్నావు.
అర్థమైందా? అర్థం లేదా? నువ్వు చీకటిలో ఉండడానికి ఆ దేవుడు నీ ఇక్కడికి వచ్చింది, నిన్ను వెలుగులోనికి తీసుకురావడానికి. వెలుగైన యేసయ్య ఏం చెప్తున్నాడు తెలుసా? నేను లోకానికి వెలుగై ఉన్నాను, మీరు కూడా లోకానికి వెలుగుగా ఉండండి అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన సాటి సహోదరులు మనం ఏం చేయాలా? ప్రేమించాలి. ఒకటి, ఎక్కడికి పోతున్నాడో చీకటిలో ఉన్నవాడికి తెలియలేదు. రెండోది, ఎవరినైతే మనం ద్వేషిస్తామో, ఎవరినైతే మనం విమర్శిస్తామో, ఎవరినైతే సాటి మాటను మాట్లాడతామో వారి గురించి చెప్తున్న మాట్లాడి తెలుసా? నువ్వు వెలుగులో ఉన్నాను అనుకుంటున్నావు, కానీ ఇంకా చీకటిలోనే నీవు ఉన్నావు. ఆ చీకటి నుంచి నువ్వు బయటికి రావాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని దేవుడు ఏం చెప్పాడు? చాలామంది మనల్ని నేటి కాలంలో అనేక మంది మొత్తం.